Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో మీకు బాగా ఇష్టమైన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది అనేది ఒక్క స్టెప్ మిస్ అయినా కూడా మీరు దాంట్లో ఉన్న టేస్ట్ అనేది మిస్ అయిపోతారు. ఎగ్జాక్ట్ మీకు రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ముందుగా 1 కిలో చికెన్ అయితే తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోండి. కొన్ని డ్రై స్పైసెస్ తీసుకోవాలి. 3 స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్స్ సాల్ట్, 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి. ఈ స్పైసెస్ అన్నీ కూడా వాష్ చేసి పెట్టుకున్న చికెన్లో వేసేసుకోండి. చికెన్లో వేసుకొని ఇప్పుడు దీనికి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీంతోపాటు 4 స్పూన్స్ పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు కమ్మగా ఉండాలండి, పుల్లగా ఉండకూడదు. సో ఇదంతా వేసి బాగా మసాజ్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా మ్యారినేషన్కి ఇట్లా ప్రతి ముక్కకి పట్టేటట్టు మనం కలుపుకుంటూ ఉండాలి. బోన్స్ ఉంటాయి చూసుకోండి, చేతికి గుచ్చుకోకుండా. ప్రతి పీస్కి కూడా ఇట్లా ఈ స్పైసెస్ అన్నీ కూడా పట్టాలండి. కొంచెం ఎక్కువసేపు ఇలాగా మసాజ్ చేసి పెట్టండి. సో ఈ మ్యారినేషన్ మినిమం ఒక 1 అవర్ అన్నా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ ఒక్కసారే వాష్ చేయండి, ఎక్కువగా వాష్ చేయకూడదు. ఎక్కువగా వాష్ చేస్తే బాస్మతి రైస్కున్న ఫ్లేవర్ అనేది పోతుంది. సో ఇట్లా ఒక్కసారి లైట్గా వాటర్ వేసి వాష్ చేసుకోండి డస్ట్ పోయేంత వరకు. దీంట్లో రైస్ ములిగేంత వరకు వాటర్ వేసుకొని మినిమం 1 అవర్ అయినా కూడా నానబెట్టేయండి పక్కన. ఇప్పుడు ఫ్రై కోసం ఒక వెడల్పాటి బాండలు తీసుకొని దాంట్లో ఒక 5 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. సన్నగా చీలికలుగా తరిగిన ఒక 3 ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి నేను. దాంతోపాటు ఒక 6 పచ్చిమిరపకాయలు కూడా చీలికలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ గ్రేవీకంతా ఈ ఆనియన్స్లోనే వస్తుంది. గ్రేవీ అంటే చికెన్ ఫ్రై చేసినప్పుడు కొంచెం గ్రేవీ అనేది ఉంటుంది కదా, సో దానికి ఇలాగ ఉల్లిపాయలు అన్నీ కూడా ఇలాగ వేగాలి. పింక్ కలర్ వస్తే సరిపోతుందండి, మరీ బ్రౌన్గా వేగాల్సిన పని అయితే ఏమీ లేదు. పింక్గా వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. చికెన్తో పాటు ఈ ఆనియన్స్ అనేది ఫ్రై అవుతుంది. సో అందుకనే ఎక్కువగా వేయించకుండా ఉండాలి. ఇది గ్రేవీగా కొంచెం గుజ్జుగా కూడా వస్తుందండి. ఫస్ట్ ఒక 5-10 మినిట్స్ మాత్రం మీరు హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. బేసింగ్ ఆన్ చికెన్, మనం చికెన్ ఎంత తీసుకున్నామో దాని ప్రకారంగా నేను 1 కిలో తీసుకున్నాను కనుక మినిమం ఒక 8 మినిట్స్ అన్నా కూడా నేను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నాను. ఎందుకంటే అలా ఉడికించుకోవటం వల్ల మనకి దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. సో ఇలా మూత పెట్టేసి 8 మినిట్స్ ఉంచాను. చూసారా, మనం పెరుగు వేసుకున్నాము, సాల్ట్ వేసుకున్నాము, అలాగే చికెన్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా కూడా అందులోకి వచ్చేసింది. సో మనకి 3/4 అయితే మన చికెన్ బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వచ్చిన గ్రేవీని కొంచెం మనం తీసి పక్కన పెట్టుకోవాలి.
సో గ్రేవీని అయితే తీసేసేయండి. అది తీసేయటం వల్ల మనకి బాయిల్ కూడా తొందరగా అయిపోతుంది. అలాగే ఫ్రై కూడా దగ్గరగా అవుతుందండి. ఫ్రై పీస్ బిర్యానీ కదా, కొంచెం చికెన్ అయితే దగ్గరగా అవ్వాలి, గ్రేవీగా ఉండకూడదు. సో ఈ గ్రేవీ అంతా కూడా కలెక్ట్ చేసి పక్కన పెట్టుకోండి. అస్సలు ఇది మనకి టేక్ అవేలో కానీ క్లౌడ్ కిచెన్స్లో కానీ పార్సల్స్ ఇస్తారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. మీరు ఎక్కడా కూడా డౌట్ పడకుండా కంప్లీట్గా నేను ఏ మెజర్మెంట్స్తో వేసానో ఆ మెజర్మెంట్స్తోనే, నేను ఏ ప్రాసెస్లో చేశానో ఆ ప్రాసెస్తోనే చేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోండి. పుదీనా కొత్తిమీర లేకుండా బిర్యానీ అనేది అవ్వదు. సో కంపల్సరీగా అవి తెచ్చి ముందే పెట్టుకొని ఇట్లా వేసుకోండి. ఇవి వేయటం వల్ల మనకి ఈ ఫ్రైకి అయితే స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఏదైనా కూడా లో ఫ్లేమ్లో చేస్తేనే చికెన్ కూడా చాలా స్పాంజ్గా చక్కగా బాయిల్ అవుతుంది. అలాగే ఫ్రై అనేప్పటికీ గట్టిగా అవ్వకుండా లోపల బాగా బాయిల్ అవుతుంది, లోపల పీస్ అంతా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు అండ్ కసూరి మెతి వేసుకోవాలి. ఇది ఒక సీక్రెట్ అండి. ఎంత బాగుంటుంది అంటే ఇది వేసుకోవటం వల్ల ఫ్రై అంతా కూడా రెస్టారెంట్ లో చేసే స్మెల్ అనేది వచ్చేస్తుంది. సో ఇది మాత్రం ఈ స్టెప్ అస్సలు మిస్ అవ్వద్దు. చూసారా, ఇలా డ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. గుమగుమలాడుతూ స్మెల్ వస్తుందండి. అసలు ఈ వాసన అయితే నాకు పిచ్చెక్కిచ్చేస్తుంది అనమాట, ఎప్పుడు తింటాను అని. సో ఇప్పుడు మనం డ్రై స్పైసెస్ అయితే తీసుకుందాం. షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే జాపత్రి అండ్ మరాఠీ మొగ్గ అండ్ బిర్యానీ ఆకులు అండ్ యాలికలు అండ్ పెద్ద ఇలాచీ కూడా తీసుకున్నామండి. సో ఇలా తీసుకొని ఒక వెడల్పాటి బాండిల్లో ఇట్లా నెయ్యి ప్లస్ ఆయిల్ రెండు వేసి వేడి చేసుకోవాలి. దీంతో పాటు ఈ డ్రై స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ జాయిగా నిదానంగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నాయి అనుకునేప్పుడు మనం కొంచెం మళ్ళీ పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఇవి కూడా వేసి బాగా వేయించుకోవాలి. పుదీనా కొత్తిమీర వేయగానే మంచి స్మెల్ అనేది వస్తుంది. పులావ్స్లో కానీ బిర్యానీస్లో కానీ ఇవి అనేది మంచి అడిషనల్గా టేస్ట్ అనేది ఇస్తుంది. సో వాటర్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాం కనుక ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. ఇది వాటర్ అంతా కూడా ఎక్కువ బాయిల్ అయ్యే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. కొంచెం బాయిలింగ్లో పోతుంది కదా, సో మనం ఆల్రెడీ అడిషనల్గా ఉంచుకున్న గ్రేవీకి దానికి సరిపోతుందండి. బాగా బాయిల్ అయ్యేంత వరకు కూడా వాటర్ని బాయిల్ చేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు చూసిన తర్వాత అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఎందుకంటే మనం చేసుకున్న గ్రేవీలో కూడా కొంచెం సాల్ట్ అనేది ఉంది. యాక్చువల్గా 2 గ్లాసుల బియ్యానికి 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ వేసుకున్నప్పుడు. బిర్యానీకి రెడీ అవుతున్న వాటర్ అయితే కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఈ ఫ్లేవర్లో రైస్ బాయిల్ అయితే చాలా బాగుంటుంది. ఇది బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి.
ఇప్పుడు బాయిల్ అయిపోయిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకోండి. ఫ్రై చేసి జీడిపప్పు వేసుకునే దానికంటే ఇట్లా బాయిల్ అవుతున్న టైంలో జీడిపప్పు వేసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత కూడా మళ్ళీ వేస్తాం మనం దమ్ పట్టేప్పుడు. సో చూసారా వాటర్ అంతా కూడా ఎలాగా బాయిల్ అవుతుందో. ఈ బాయిల్ అయ్యే టైంలో గంట పాటు ముందు నానబెట్టుకున్న రైస్ని వడకెట్టుకొని అప్పుడు మాత్రమే వెయ్యాలండి. ఎందుకంటే వాటర్తో పాటు వేస్తే ఎంత చేంజ్ వచ్చినా కూడా వాటర్ బిర్యానీలో యాడ్ అయిపోతే మళ్ళీ ముద్దగా వచ్చేస్తుంది. అందులో ఈ బాస్మతి రైస్తో చేసే బిర్యానీ అంతా కూడా బిర్యానీస్ కానీ పులావ్స్ కానీ ఏంటి అంటే పొడి పొడిగా రావాలండి. సో ఇప్పుడు ఇది 10 మినిట్స్ అనేది మనం ఇలా మూత పెట్టేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. 10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా వాటర్ అంతా కూడా కొంచెం ఇంకింది, బట్ ఇంకా కొంచెం వాటర్గా ఉంటుంది అనమాట. సో ఒక్కసారి కలిపేసేయండి. ఏమైనా అడుగు పట్టిందేమో ఇలాంటి టైంలో చెక్ చేసుకోవడానికి సరిపోతుంది. సో ఇట్లా కలిపేసుకోవాలి. గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో చికెన్ గ్రేవీ అనేది వేసాం కదా. సో ఆ రైస్కి కావాల్సిన ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టేసింది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కొత్తిమీర, పుదీనా అట్లా వేసేసుకొని దీని మీద మళ్ళీ కొంచెం జీడిపప్పులు వేసుకోండి. వేసుకొని హాఫ్ చెక్క నేను నిమ్మకాయ వేసుకున్నాను. మా ఇంట్లో ఎక్కువ పులుపు ఉంటే నచ్చదు. సో మీకు కావాలంటే ఒక నిమ్మకాయ అంతా కూడా వేసుకోవచ్చండి. వేసుకొని ఒక్కసారి మొత్తం మన నిమ్మకాయ రసం అంతా కూడా కలిసేటట్టు ఇట్లా కలిపేసుకోండి. చిన్న పులుపు ఉండాలి, ఆ పులుపు ఉంటేనే బాగుంటుంది రైస్కి ఫ్లేవర్ అనేది. సో కలిపేసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకోండి మన బౌల్లో ఇలా అయ్యేంత వరకు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని అంటే మన రొట్టెలు చేసుకునే ప్యాన్ కానీ దోశలు వేసుకునే ప్యాన్ కానీ కొంచెం మందంగా ఐరన్ది అయితే బెస్ట్, ఈక్వల్గా ఉండాలి అది. సో దాని మీద మళ్ళీ ఒక 10 మినిట్స్ ఇట్లా పెట్టుకొని 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. దీంట్లోంచి వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు దమ్ పెట్టుకుందామండి. దీనికి సిల్వర్ ఫాయిల్ ఇట్లా పెట్టి దాని మీద మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఇట్లా ఉంచేసేయండి. ఒక 5 మినిట్స్ అలానే ఉంచితే కనుక దమ్ అయిపోతుంది లోపల. సో ఇప్పుడు తీసి చూడండి, అసలు రైస్ అయితే పొడి పొడిగా వచ్చేస్తుందండి. చాలా పొడిగా ఉంటుంది. ఒక్కసారి చెక్ చేసుకోండి. చూసారా ఎంత పొడిగా ఉందో. మీకు ఎగ్జాక్ట్ రెస్టారెంట్ స్టైల్ అనేది వస్తుంది. మీరు ఎవరికన్నా ఇది పెట్టినా కూడా అబ్బా బయట నుంచి తీసుకొచ్చారా అంటారు. ఏంటి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? అస్సలు లేట్ చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాగా ఫ్రై పీసెస్ అనేది మన బిర్యానీ మీద గార్నిష్ చేసుకొని అలాగే 2 ఎగ్స్ బాయిల్డ్ ఎగ్స్ కూడా ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. దీంతో పాటు ఒక నిమ్మ చెక్క అలాగే కట్ చేసిన ఆనియన్స్ ఇచ్చారనుకోండి, ఇంకా అసలు లొట్టలు వేసుకుంటూ తింటారండి. సండేస్ ఇంతకన్నా స్పెషల్ ఇంట్లో ఏముంటుందండి? మనం బయట తినే ఫుడ్ కంటే ఇంట్లో చేసుకొని ఇలా తినటం అనేది చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.